ఇంతకుముందు ట్రంప్ గురించి ఒక మేము బాగా వైరల్ అవుతా ఉంది బయట సోషల్ మీడియాలో. ఏంటంటే ఇక్కడ కేఏ పాల్, అక్కడ ట్రంప్, వీళ్ళిద్దరిని కంపేర్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు అనమాట అందరూ. మీరు గరిట తిప్పడం అంటే అక్కడ సమాధానం కూడా దొరికి
అత్త అత్త అత్తగారి సెంటిమెంట్ అండి. ఒక ఇంటికి బిచ్చగత్తే వచ్చి అమ్మా ఓ ముద్దేయండి అమ్మా అన్నారట. కోడలు వచ్చి ఏం లేదు పోవమ్మా అందిట. అనగానే అత్తగారు పరిగెత్తుకుంటూ వచ్చి ఆగాగు, పోవడం పోవడం ఏంటి, అది చెప్పేందుకు అదెవరు ఆగో అందిట. అంటే ఏదో వేస్తుందని కాసేపు అయిన తర్వాత వచ్చి పో అందిట. అదేంటమ్మా ఎందుకు పొమ్మంటున్నావు, ఇందాక ఆవిడే పొమ్మంది కదా అంటే, అదెవరు చెప్పేందుకు నేను చెప్పాలి. డొనాల్డ్ ట్రంప్ ఈ అత్తగారు, ఈ ప్రపంచ అత్తగారితో చాలా సమస్యలు ఉన్నాయండి.
అండ్ ఇక్కడ ఇంకొకరి గురించి కూడా మాట్లాడారు sir, Donald Trump and K A Paul అన్నప్పుడు నాకు ఆటోమేటిక్గా మరొకరు గుర్తుకొస్తున్నారు, రాహుల్ గాంధీ. వారు అనేక సందర్భాల్లో ఇప్పుడు మోదీ గురించి మాట్లాడుతూ ఎన్ఐఏని కానీ మిలిటరీని కావచ్చు, రాన్ కావచ్చు, వీటన్నింటిని కూడా ఏదో వాళ్ళు మిగిలినటువంటి రాజకీయ పార్టీలను తుంచేయడానికి మా పని చేపిస్తున్నారు, దేశ భద్రత గురించి కాదు
అట్లీస్ట్ పహల్గాం దాని తర్వాత జరిగే సంఘ సంఘటనల్లో మాత్రము కాంగ్రెస్ పార్టీ చాలా సమర్థవంతంగా రాహుల్ గాంధీ నోరు మూయించింది.
కదా అందరూ.
అట్లీ అంటే కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ మీద విజయం సాధించింది. డెబ్భై డెబ్భై ఐదు సంవత్సరాల్లో నెహ్రూ కుటుంబం పైన విజయం సాధించడం ఇదే మొదటిసారి. నువ్వు మాట్లాడకు నాయనా, నువ్వు నోరు మూసుకో, లేకపోతే పార్టీ గంగలో కలిసిపోతుంది అన్నటువంటిది ఏదో చెప్పారు. అందుకని ఈసారి చాలా సంయమనంతో ఆయన వ్యవహరిస్తున్నారు. సరే, విపక్షాలు సందేహాలు వ్యక్తం చేయటము, ప్రశ్న చిహ్నాలు పెట్టడము అది విపక్షం యొక్క బాధ్యత. దేశ భద్రత విషయంలో కాంగ్రెస్ కూడా ఈసారి కలిసి వచ్చింది. దేశ భద్రత, దేశ రక్షణ, పాకిస్తాన్కి గుణపాఠం చెప్పే విషయంలో పాకి కాంగ్రెస్ పార్టీ కూడాను, సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా వేరే మాట మాట్లాడలేదు. అది భారతీయ ప్రజానీకంలో ఉన్నటువంటి ఏకాత్మతకి నిదర్శనం. అంటే ప్రజలు పార్టీలను దారికి తీసుకొచ్చారని నేను భావిస్తున్నాను.
ఎస్, అద్భుతం.
కాబట్టి అన్ని పార్టీలు ఈసారి ఈ పార్టీ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడింది అని చెప్పడానికి లేదని అన్ని పార్టీలు ప్రభుత్వం వెనక నిలబడింది. నిజానికి యుద్ధ సమయంలో దేశంలో పార్టీలు ఉండవు, ప్రజలందరూ ఒకటే పార్టీ, భారతదేశం పార్టీ. కాబట్టి అలాగా రాహుల్ గాంధీ కూడా ఈసారి ఎక్కువగా ఏమీ అనలేదు. యుద్ధము ఆగిన తర్వాత ఏమన్నా అంటారు అనేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తిట్టే నోరు తిని తిరిగే కాలు రెండు ఆగవు కదా. ఆయనకి మధ్య మధ్యలో వియత్నాంకో లేకపోతే కొలంబియాకో వెళ్ళాలి ఆ కాలుకి, అలాగే నోటితో తిట్టాలి. ఆల్రెడీ కుల గణన గురించి ఈరోజు కామెంట్స్ చేశారు, ఢిల్లీలోనో ఎక్కడో మొత్తానికి కులగణన గురించి కామెంట్స్ చేశారు. కులగణన ఆయనకు చెందినటువంటి రెండు రాష్ట్రాలు చేసినాయి, కర్ణాటక, తెలంగాణ. కర్ణాటక ఉదాహరణ చెప్పడం లేదు, తెలంగాణ చేసింది అది అట్లా చేయాలంటున్నారు.
తెలంగాణ
కర్ణాటకని ఎందుకు చేయటం లేదు?
కర్ణాటక కులగణన తప్పని అంటున్నారా ఆయన? దాని మీద ఆయన ఏం స్పష్టీకరణ ఇవ్వడం లేదు. కాబట్టి మాట్లాడతారు, ఎందుకంటే విపక్ష పార్టీలకి మరి మాట్లాడుతూ ఉంటేనే వాటికి మనుగడ ఉంటుంది కాబట్టి. కానీ ఓకే, ఈ యుద్ధం వరకైతే అన్ని పార్టీలు కలిసి ప్రభుత్వంతో కలిసి పనిచేసినా అది అది అభినందనీయమైనటువంటి విషయం.
Yes sir. And ఇంకొకటి సార్, ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ విషయంలో కానీ విదేశాంగ విధానం విషయంలో కానీ ఈ పది సంవత్సరాల్లో వచ్చినటువంటి మార్పులు ఏమైనా మనకి ఈ దీనికి ఉపయోగపడ్డాయంటారా?
ఇంతకుముందు ఏ యుద్ధం జరిగినా పాకిస్తాన్ తోటి Organisation of Islamic Cooperation O I C ఏదైతే ఉందో అది పాకిస్తాన్ పక్షాన ఉండేది. ఈసారి ఐదు రోజుల యుద్ధం ఏదైతే ఉందో ఇస్లామిక్ దేశాలు ఏవి కూడాను అజర్బైజాన్, టర్కీ మినహాయించి మరే దేశము పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడలేదు.
అవును.
సౌదీ అరేబియా అంటే ఈరోజు ముస్లిం ప్రపంచంలో గొంతుక ఉన్నటువంటి, జేబులో ఇలా చేయి పెడితే డబ్బు తగిలేటటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో సౌదీ అరేబియా కానీ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, ఖతర్ కానీ, లేకపోతే బహ్రెయిన్ కానీ, ఈ దేశాలు ఏవి మాట్లాడలేదు. ఈజిప్ట్ పెద్ద దేశం మాట్లాడలేదు. ఇండోనేషియా చాలా పెద్ద దేశము, అత్యధిక ముస్లిం జనాభా ఉన్నటువంటి దేశాల్లో ఇండోనేషియా ఒకటి సైలెంట్గా ఉంది. కాబట్టి ఈ రకంగా మీరు చూసినట్లయితే ముస్లిం దేశాలు ముస్లిం ముస్లిం అన్నటువంటి విషయంలో పాకిస్తాన్ని సమర్థించలేదు. ఇది గొప్ప దౌత్య విజయం మనం సాధించాము. రెండవది, ప్రపంచంలోని అత్యధిక దేశాలు భారతదేశము చేస్తున్నటువంటి పోరాటము న్యాయసమ్మతమైనవి అని భావిస్తున్నాయి. మూడవ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈసారి యుద్ధంలో మన బ్రహ్మోస్ కానీ, మన డ్రోన్స్ కానీ, మన స్కై స్ట్రైకర్ డ్రోన్స్ కానివ్వండి, మన ఆయుధాలు కానివ్వండి, మన ఆకాశ్ తీర్ సిస్టమ్ కానీ, ఇవి పనిచేసిన తీరు చూసిన తరువాత ప్రపంచంలో చాలా దేశాలు ఇప్పుడు ఇండియాకు వచ్చి తలుపు తట్టుతున్నాయి, బాబు మాకు కూడా అమ్మండి, మాకు కూడా అమ్మండి, మాకు కూడా అమ్మండి అని అంటున్నారు. కాబట్టి ఇది దేశానికి ఆర్థికంగా కూడా ఉపయోగపడేది, అదేవిధంగా ప్రపంచంలో లీడర్షిప్ని కూడా ఇస్తుంది. అమెరికా అంత తొందరగా భారతదేశం సమర్థిస్తుందని నేనైతే అనుకోను. ట్రంప్ ఉన్నప్పటికీ, ట్రంప్ భారత మిత్రుడని మనం భావించినప్పటికీ, మనలో చాలామంది భావించి, నేను ఏ రోజు భావించలేదు. కాబట్టి ఇదొక లాభం జరిగింది. రెండవది, మోదీని ఒక అంతర్జాతీయ లీడర్గా ఈరోజు ప్రపంచం గుర్తిస్తోంది, ఇండియాని ఒక పవర్ హౌస్గా ప్రపంచం గుర్తిస్తోంది. ఇవన్నీ కూడాను రెండు వేల పది తర్వాత వచ్చినటువంటి మార్పుల వల్ల సాధ్యమైంది. Make in India, Atmanirbhar Bharat, ఇవన్నీ కూడాను ఈరోజు యుద్ధము జరిగితే, రష్యా యుక్రెయిన్ జరిగినప్పుడు, యుద్ధం జరిగినప్పుడు, యుద్ధం మొదట్లో రష్యాకి సంబంధించిన మొత్తం ఈ మాస్టర్ కార్డు ఈ ఈ ఏవైతే ఉన్నాయో, రష్యాలో ఉన్నటువంటి క్రెడిట్ కార్డు లావాదేవీలు అన్నీ కూడాను మాస్టర్ కార్డు వీటి మీద జరుగుతాయి. వాటిని అమెరికా బ్లాక్ చేసింది. తక్షణం అమెరికాకి రష్యాకి పాపం డబ్బుల లావాదేవీ కూడా చేసుకోవడానికి వీల్లేని పరిస్థితి. ఈరోజు మన దేశంలో అది చేయలేరు. కారణం ఏంటంటే మన మన యూపీఐ మనకుంది, మన ఆధార్ మనకుంది, మన జీపేలు ఫోన్పేలు మనకున్నాయి. మన ఆర్థిక వ్యవస్థను ఈరోజు ఏ అమెరికానో రష్యానో చైనానో శాసించగలిగే పరిస్థితి లేదు. అది కూడా మన విదేశాంగ విధానము చాలా దీర్ఘకాలికంగా ముందు చూపుతో మనం చేసినటువంటి వాటి వల్ల మనం లబ్ధి పొందాము. ఈరోజు ప్రపంచమంతా కూడా ఈ యుద్ధ పరిణామము తరువాత భారతదేశం యొక్క ప్రభావము, భారతదేశం యొక్క ప్రాభవము రెండు కూడా బాగా పెరుగుతాయి. ఎందుకంటే ఏ యుద్ధం జరిగినా ప్రపంచంలో, రాముడికి రావణాసురుడికి యుద్ధం జరిగినా కూడా దేవతలు కూడా ఆ మేఘాల మాటున దాగి ఎవడు గెలుస్తాడా అని చూశారు. రాముడు గెలుస్తున్నాడని ఖాయమైన తరువాత మాత్రమే పూలవాన కురిపించారండి. ప్రపంచ దేశాలు కూడాను మేఘాల మాట దాగి నక్కి నక్కి చూసేటటువంటి దేవతలు లాంటివి. ఇండియా గెలుస్తుందంటే ఇండియా మీద పూలలు వర్షం కురుస్తుంది, మన దగ్గరకు వస్తారు. అదే జరుగుతున్నది, అదే జరుగుతు జరుగుతుంది కూడానండి.
అద్భుతం సార్. అండ్ ఫైనల్గా ఒక ప్రశ్న సార్, ముఖ్యంగా ఈ రోజు at this point of time భారతదేశం ముందున్న సవాళ్ళు ఏంటి, రెండు ఒక భారతీయుడు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఏంటి మీ మాటల్లో?
చాలా మంచి ప్రశ్న. మన దేశం ముందున్నటువంటి సవాల్ ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో భారతదేశముని దెబ్బ కొట్టగలిగే శక్తి ఏ దేశానికి లేదు, భారతీయుడికి మాత్రమే ఉంది. భారతీయుడు మాత్రమే భారతదేశాన్ని సర్వనాశనం చేయగలడు, బయటవాడు ఎవడు నాశనం చేయలేడు. కాబట్టి భారతీయ సగటు భారతీయుల్లో ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి పహల్గాం ఆ సంఘటన తరువాత వచ్చినటువంటి దేశభక్తిని పాలపొంగులాగా కానివ్వకుండా దీనికి ఒక శాశ్వతత్వం ఇవ్వడం. ఈ దేశంలో యువకుడున్నాడు, డ్రోన్స్ తయారు చేస్తున్నాడు. నేను తయారు చేసే చిన్న డ్రోన్లో పేలోడ్ పెట్టి ఒక ప్లేస్లో పేల్చగలిగేటటువంటి సామర్థ్యాన్ని ఇవ్వగలనా? ఇటు పొలంలో ఎరువులు చల్లగలగాలి, అవసరమైతే అదే డ్రోన్లో బాంబు నేను ఫిట్ చేసి పాకిస్తాన్ మీద పంపగలనా? ఈ రకమైనటువంటి ఒక సాధారణ విద్యార్థి కానీ, ఒక సాధారణ ఉద్యోగి కానీ, ఉపాధ్యాయుడు కానీ, లేకపోతే రకరకాల పనులు చేసేటువంటి మనలాంటి వాళ్ళం కానీ, మనందరం కూడాను కంట్రీ ఫస్ట్ అన్నటువంటి ఆలోచనతో ఉండి అవసరమైనటువంటి త్యాగాలకు సిద్ధపడేటటువంటి మానసికత మనం డెవలప్ చేసుకోవాలి.